కేటీఆర్ బర్త్డే నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కాంగ్రెస్ లో కక్షి పూరితంగా తొలగించినంత మాత్రాన ఏమీ కాదని ప్రజల గుండెల్లో కేటీఆర్ ఉన్నారని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు సికింద్రాబాద్ పేట సెయింట్ ఫెలోమినా స్కూల్లో గిఫ్ట్ స్మైల్ కార్యక్రమంలో భాగంగా మాజీ ఎంపీ సంతోష్ తో కలిసి ఆయన విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేశారు కేసీఆర్ కిట్ పథకాన్ని కొనసాగించాలన్నారు సంతోష్ కుమార్ గారు మాజీ రాజ్యసభ సభ్యుల ఆధ్వర్యంలో గిఫ్ట్ ఎ స్మైల్ అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని సెంట్ ఫిలోమినా స్కూల్లో ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు చదువుకునేటువంటి పిల్లలకు ఒక ఇరవై సైకిళ్ళు కానివ్వండి మరి అదేవిధంగా వంద చైర్లు బెంచెస్ అంటే స్కూల్కు పిల్లలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని వారు స్వీకారం చుట్టినందుకు వారికి అభినందనలు కేటీఆర్ గారి గురించి ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు యావత్ దేశం ప్రపంచంలో కూడా తెలియని వారు ఉంటారు ఒక డైనమిక్ లీడర్గా ఒక యంగ్స్టర్గా వారు ఇండస్ట్రీ మినిస్టర్గా ఐటీ మినిస్టర్గా మున్సిపల్ మినిస్టర్గా ఎన్ని అద్భుతాలు జరిగినా గ్రేటర్ హైదరాబాద్ ప్రజలే కాకుండా యావత్ దేశం అంతా చూసే ఐటీ కూడా మరి ఈరోజు మన దేశంలో నంబర్ వన్ స్థాయిలోకి వెళ్ళడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం వారే అంటే తద్వారా ఎన్నో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానివ్వండి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి రెండోది హైదరాబాద్ సిటీలో అద్భుతమైనటువంటి విజయ మీకు రోడ్ కనెక్టివిటీ కావచ్చు అదేవిధంగా ఫ్లైఓవర్స్ కావచ్చు అండర్ పాసులు కావచ్చు రెండోది బ్రహ్మాండమైనటువంటి పార్క్స్ కావచ్చు వైకుంఠ ధామాలు కావచ్చు వారి నాయకత్వంలో చాలా అద్భుతాలు చేశారు ఆ భగవంతుడు వారికి వంద సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి తప్పకుండా ప్రజాసేవలో నిమగ్నమై ఇంకా వంద సంవత్సరాల వరకు ఈ ప్రజలకు వారు సేవ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం ఇటువంటి గొప్ప కార్యక్రమం ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం మేము కేసీఆర్ గారి నాయకత్వంలో అయితే ప్రభుత్వం పోయిన తర్వాత కూడా మొన్ననే చూశారు కేసీఆర్ అని అంటే గర్భిణీ స్త్రీల కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు ఆ కార్యక్రమాన్ని కూడా దాన్ని కంటిన్యూగా కొనసాగించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత నీచంగా ప్రవర్తిస్తుందో మనందరికి తెలుసు దాన్ని కూడా పార్టీ పరంగా చేయాలన్నటువంటి గొప్ప సంకల్పంతోనే ఉన్నవారు లాంచ్ చేశారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈ రోజు క్రైస్తవ బిడ్డలే కాకుండా అన్ని సమాజాలకి సంబంధించిన అందరి బిడ్డలు కూడా ఈ స్కూల్లో చదువుకుంటారు కాబట్టి ఇటువంటి గొప్ప చర్చిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కేటీఆర్ గారి అభిమానులు ఎక్కడ చూసినా గానీ బ్రహ్మాండంగా ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు వారందరూ కూడా మీకు తెలుసు వాళ్ళకు కూడా తెలుసు ఇది చిల్లరా అని చెప్పి ఇప్పుడు